నమస్తే మిత్రులారా, నమస్తే ఫ్రెండ్స్, నమస్తే బ్రదర్స్, నమస్తే Telangana ప్రజలారా. ఇప్పుడు రాజకీయ పార్టీలలో ఏ పార్టీకైనా కార్యకర్తనే ముఖ్యం. ఫస్ట్ పిల్లరు, ఫస్ట్ బేస్మెంట్ అంటే కార్యకర్త. కార్యకర్తనే జై అంటాడు, కార్యకర్తనే జిందాబాద్ అంటాడు, కార్యకర్తనే జెండా పడతాడు, కార్యకర్తనే అన్ని పనులు చేస్తాడు గ్రౌండ్లో. మరి ఇవాళ BRS ప్రభుత్వం, KCR ప్రభుత్వం అయిపోయి దాదాపు నెల గడుస్తుంది. BRS party కార్యకర్తలు అందరూ చాలామంది సోషల్ మీడియా ముందటికొచ్చి కామెంట్లు, వాట్సాప్ స్టేటస్లు బాగా పెడుతున్నారు, వారి బాధను తెలియజేసుకుంటున్నారు. ఇప్పుడు KTR, KCR ప్రతి ఒక్క Telangana మనిషికి ఏమన్నారు, తోలుతోని చెప్పు కుట్టినా తక్కువనే. మీ మాటలు అవి ఉట్టి మాటలు కాదు, అవన్నీ నిజమే. మీరు ప్రతి ఒక్కళ్ళకు మీ స్వయంగా మీరు చెప్పులు తొడిగినా కూడా మీరు అది తక్కువనే. ఎందుకంటే Telangana ప్రజలు, Telangana రాష్ట్ర సమితి BRS కార్యకర్తలు చాలా చేసిండ్రు. మీరు కార్యకర్తలకు ఏం చేసిండ్రు అనేది ఒకసారి చూసుకోండి. BRS party అనేది ఏంటి, అసలు BRS ఎట్లా వచ్చింది, ఎందుకంత తొందర BRS? ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయినాక BRS పెట్టుకుంటే అయిపోతుండే, అది కూడా ఒక తప్పిదం. మళ్ళా KCR, KTR, Harish Rao, కవితక్క, సంతన, ఈ నలుగురు ఐదుగురు మాత్రమే అన్ని పనులు నడవాలి, వాళ్ళే, వేరే వాళ్ళ ఏం నడవదు. ఏ చిన్న పనైనా పెద్ద పనైనా వాళ్ళే చేయాలి. మంత్రివర్గంలో ఒక మహిళలను ఉన్నారా? మంత్రుల దగ్గర ఏమైనా పవర్ ఉన్నదా? మంత్రులకు, చైర్మన్లకు, ఎమ్మెల్యేలకు ఎవరికన్నా కానీ ఏం చేసిండ్రు? అది కూడా ఒక తప్పిదమే ఓడిపోవడానికి. ఎంతగానో Telangana లూటు చేసిండ్రు, చేయలేదా? ఏం భూములు ఏం మీరు ధరణి పేరు పెట్టి భూములు నేను నాది సొంతంగా ధరణి పెట్టినప్పటి నుంచి ఉన్న నా పేరు మీద ఎకరము నాది పడకుండా అయిపోయింది, మిస్సింగ్ సర్వే నెంబర్ ఆప్షన్లో. దాన్ని బట్టి చేయబట్టి సంవత్సరాలు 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 ఇది చెప్పుకుంటే బాగుండదు. BRS కార్యకర్తలు, BRS అభిమానులు. ఇప్పుడిప్పుడు ఈ మధ్య అది కొంచెం ఫైనల్కి వస్తుంది. నేను దానితో ఒక రైతు బంధు డబ్బులు మిస్ అయినట్టే కదా, ఎన్ని మిస్ అయినా నేను దాంతో. కాబట్టి ప్రతిదీ ఒక అంటారు, ఒక 2-3 తప్పిదాలు ఉన్నాయి, ఎమ్మెల్యేలో టికెట్లు కరెక్ట్ ఇస్తే అయిపోతుండే, మారుస్తే అయిపోతుండే అనేది, ఇంకా దొరల పాలన అని, ఇంకా నియంతృత్వము అని చాలా చెప్తారు. దాదాపు ఈ నెల నుంచి మనము సోషల్ మీడియాలో చూస్తున్నాం, మేధావులు, BRS party వారు, ఇతర పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను ఎక్కడ వినన్వి చూడన్వి మామూలుగా ఇంకా కొన్ని విషయాలు చెప్తా నేను అనుకుంటున్నాను. Telangana ప్రజలు ఎందరున్నారో, జనాభా ఎన్ని కోట్ల మంది ఉన్నారో అంత కారణం, అన్ని కారణాలు ఉన్నాయి. ప్రతి ఒక్కొక్క కార్యకర్తకు ఏం జరిగింది, ఏం జరగలేదు, ఏం సంక్షేమ పథకం అందింది, అందలేదు, ప్రభుత్వంతో ఏం నష్టం జరిగింది స్కీమ్లతోటి అనేది అన్ని కారణాలు ఉన్నాయి. కొన్ని లక్షల మంది కార్యకర్తలు, కొన్ని కోట్ల మంది Telangana ప్రజలు ఒకటి రెండు మూడు కారణాలతోటే ఈ BRS party KCR ఓడిపోలే. కొన్ని వందల వేల లక్షణాల కారణం, మనిషి మనిషికి ఒక్కొక్క కారణం దొరుకుతుంది. ఎవరికి వేసిండ్రు BRS పార్టీలా? సోషల్ మీడియా అంటే ఓ ముగ్గురు నలుగురు ఐదుగురేనా? మొన్న మొన్న కన్వీనర్లను పెట్టిండ్రు, వాళ్ళేనా? ఓ సోషల్ మీడియా అంటే ఓ ముగ్గురు నలుగురు ఒక ఐదారుగురా? BRS party కోసం, Telangana కోసం మీడియా కార్యకర్తలకు, యువకులకు ఏం చేసింది టీఆర్ఎస్ పార్టీ? పట్టించుకున్నారా? ఉద్యమం ఉద్యమం అన్నారు. Telangana ప్రజల, యువకుల, విద్యార్థుల సమయాన్ని మీరు తీసుకున్నారు.
మీరు ఉద్యమం అని రాజకీయ ముచ్చట్లు చెప్పి KCRకు, KTRకు, KCR కాకకు చిచా తాత అనుకుంటా మనకు సోషల్ మీడియాలో వస్తున్నాయి కదా. KCR తాతకు ఒక ఆలోచన ఉన్నదా? ఉద్యమకారులకు ఒక విధంగా గౌరవించుకొని వాళ్ళని BRS party తరఫున సగౌరవంగా చూసుకుందామని అనుకున్నాడా KCR అనుకున్నాడా KTR అనుకున్నాడా? కుటుంబ పార్టీని చేసిండా లేదా BRS పార్టీని? ఎవరు ఏదన్నా మాట్లాడాలన్నవి ఎమ్మెల్యేలు మాట్లాడలేరు, మంత్రులు మాట్లాడలేరు. అయితే మీరే మాట్లాడాలా, మీ ఫోటోలే రావాలా, మీ వీడియోలే రావాలా, మీరు ఛానల్ పెట్టాలా, మీకే ఛానల్ ఉండాలా, ఆ ఛానల్లో మీయే తిరగాల రీల్స్. ఇవన్నీ కారణాలతో BRS party ఓడిపోయింది. ఇక్కడ రాష్ట్రంలో ఎట్లయితే ఒక కుటుంబము పాలన నియంతృత్వ పోకడలు ఎట్లయితే ముగ్గురు నలుగురు అయిపోయినారో అట్లనే సేమ్ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి అంటే అదే అయిపోయింది. ఎమ్మెల్యేలే ఇష్టారాజ్యం. ఏ మండలం అయినా వాళ్ళ మామనో వాళ్ళ తమ్ముడో వాళ్ళ ఇంకెవరో ఇంకెవరో పలానా అక్కడ జడ్పీటీసో ఆ మండల అధ్యక్షుడో ఆ కులం బేస్డో వాళ్ళే ఉంటారు, వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. ఎంతగానో అవినీతి ఉన్నది వస్తున్నాయి కదా బయట బయటకు. అరే పోనీ మంచి జరుగుతుంది BRS party ఎంతగానో KCR సార్ మంచిగా చేస్తున్నాడు అని అంటే ఏమైంది మరి? ఏంటికి KCR మీద మోకాలు పోయింది? ఒక్కోళ్ళ మాటలు వినరు, మీది మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. ఇష్టం వచ్చినట్టు చేసుకుని వాళ్ళ పార్టీని నాశనం బద్నాం చేసుకొని ప్రభుత్వం ఖరాబు చేసుకొని అవి 10 ఏళ్ళు మస్తు చేసినాం చాలు, ఇంకొకసారి రెస్ట్ చేసుకుందాం ఉందాం అన్నట్టు బాధనే లేదు మీకు, ఆలోచనే లేదు కార్యకర్తల గురించి. సోషల్ మీడియాలో ఉండేటోళ్ళు అంటే పిచ్చోళ్ళు అనుకుంటారు. మీ చుట్టూ కొందరు కొందరు వీళ్ళందరికీ ఐదు ముగ్గురు నలుగురు కోటరీలు ఉంటాయి వాళ్ళకు.
కాబట్టి BRS party అనేది కూడా Telangana కు ఏం చేసింది, ఏం చేయలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది దగ్గర దగ్గర ఇప్పుడు నెలనే అయింది వచ్చి, మరి వాళ్ళు ఎట్లెట్లా హామీలు ఇచ్చిండ్రు అనేది కూడా మనం చూస్తున్నాం. ఏం చేస్తున్నారు అనేది చూస్తున్నాం. ఫస్ట్ మనం ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి రేవంత్ అన్నను, వీళ్ళను మంత్రులను అనే బదులు 1% ఇటు అంటూనే 99% BRS పార్టీని కూడా అనాలి. ఇప్పటికీ వాళ్ళకి ఫీలింగ్ లేదు. BRS party ఎవరిని పట్టించుకున్నది? దగ్గరికి రానిచ్చిందా వీళ్ళు? వీళ్ళు చెప్పిందే అందరి వినాలా, ఎవరు చెప్పేటోళ్ళు లేనే లేరు, వాళ్ళకి చెప్పనే చెప్పొద్దు. KCR వీళ్ళ ఈ కుటుంబానికి, ఈ kalvakuntla కుటుంబంకు మళ్ళా కులం కులం కులం. మీరు ఏ సుట్ల కులంకు బ్యాడ్ నేమ్ వస్తున్నది? నేను బి వెల్మనే. ఇంతగా ఎంత ఓ పొల్యూటెడ్ అయిపోతున్నా అంటే సోషల్ మీడియాలో. అరే ఉట్టి ఒక సోషల్ మీడియా తెరిస్తే, యూట్యూబ్ తెరిస్తే, ఫేస్బుక్ కానీ కులాల ప్రాతిపదికనన్నా కరెక్ట్ చేసిందా BRS party? చాలా కారణాలు ఉన్నాయి. సరిగ్గా ఉపయోగించుకున్నారా BRS party కార్యకర్తలను? మీరు ఉపయోగించుకున్నారా సరిగ్గా? ఒక్కరికన్నా కానీ ఉద్యమం నుంచి ఉన్న వాళ్ళకు పట్టించుకొని మీరు ఒక పెన్షన్ పెట్టిండ్రా? మీరు వాళ్ళకు ఒక హామీ పథకాలు ఇచ్చిండ్రా? మీరు వాళ్ళకు రాజకీయ పదవులు ఇచ్చిండ్రా? మీరు BRS party ఈ పార్టీలో పోస్టులు ఇచ్చిండ్రా?
ఒక విధంగా చూస్తారు. మీది Telangana మీ జాగిర్ అన్నట్టు మస్తు అనుకున్నారు, బోర్లా పడ్డారు. ఇప్పుడు మీరు అయిపోయిన మీకేమో బాధ లేదు. ఈ మిడిల్ కార్యకర్తలు ఏం కావాలి? మీరు ఇప్పటికీ వాళ్ళకి ఏమైనా ఒక భరోసా ధైర్యం ఇస్తున్నారా? హామీ ఇస్తున్నారా? BRS party నుంచి అందరిని నిలగొట్టుకున్నారు, అందరిని ఏమైనా తెచ్చుకున్నారు, వాళ్ళు ఉంటారని గ్యారంటీ. ఇప్పుడు ఎమ్మెల్యేలను అందరినీ కాంగ్రెస్లోకి వెళ్ళి టీడీపీలోకి వెళ్ళి తెచ్చుకొని అవిటిని ఖాళీ చేసిండ్రు. మంత్రులను వేరే దాంట్లోకి వెళ్ళి తెచ్చుకున్నారు. మీ దాంట్లో బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకు చేత కాదు, మంత్రులుగా ఉండరాదని. కార్యకర్తలను ఉద్యమకారులను తయారు చేసిన వాళ్ళకు KCR మీకు మంత్రులను తయారు చేసేటంత ఇది లేదా? సారీ ఫ్రెండ్స్, టైం ఎక్కువ తీసుకుంటే 15 నిమిషాల దాకా అయింది వీడియో. కాబట్టి ఫస్ట్ ఈ BRS పార్టీని గురించే మాట్లాడుకోవాలి. KCR, KTR, KCR వీళ్ళ గురించే మాట్లాడుకోవాలి, KCR గురించే మాట్లాడుకోవాలి. ఏమైంది పెద్ద మనిషి KCR ఇవాళ ఏ పరిస్థితి వచ్చింది? ఏమైంది BRS party ఏమైంది, ప్రభుత్వం ఏమైంది, ఎంత ఏం చేసిండ్రు వీళ్ళు? చెప్పినవి చెప్పే పనులు చేయలే, చెప్పని పనులు అన్నీ చేస్తా చేస్తా అని చెప్పి తల మీదకి తెచ్చుకొని సరిగ్గా ఉద్యమకారులను చూసుకోకుండానే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. మిగతా పార్టీలకి జాయిన్ చేసుకున్నారు. వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎట్లున్నారు ఇక్కడ BRS పార్టీలో? వాళ్ళు రాకముందు ఉన్నప్పుడు ఈ BRS పార్టీలో ఉన్న కార్యకర్తలను ఉద్యమకారులు వాళ్ళు వచ్చినాక సరిగా చూసుకున్నారా? అక్కడనే పార్టీ ఖరాబ్ అయిపోయింది. ఇట్లా చాలా విషయాలు ఉన్నాయి సోదరులారా. వీడియో 15 నిమిషాల దాకా అవుతుంది. BRS party గురించి మాట్లాడదాం. ఏం చేసింది, ఏం చేయలేదు, ఏం కరెక్ట్ చేసింది, ఏం కరెక్ట్ చేయలేదు, ఏం తప్పు చేసింది, ఏం తప్పు చేయలేదు, ఇవన్నీ బరాబర్ చర్చించుకుందాం. నేను కార్తిక్ BRS అనే అన్ని సోషల్ మీడియా హ్యాండిల్లో ఉన్నది. BRS party గురించి మాట్లాడదాం. KARTIKBRS అని నా అన్ని సోషల్ మీడియా హ్యాండిల్లో ఉంది. ఇదే వచ్చింది కాబట్టి నేను అన్ని సోషల్ మీడియా హ్యాండిల్లో అదే పెట్టుకున్నాను. యూట్యూబ్లో కూడా ప్రస్తుతం అదే ఉంది.
BRS party వాళ్ళ అహంకారమే, వాళ్ళ కొమ్ములు వచ్చే ఇవాళ పార్టీని పోగొట్టుకొని Telangana ను వాళ్ళ అడ్డాగా చేసుకొని ఎవరిని పట్టించుకోకుండా ప్రతి చిన్న పదవి పెద్ద పదవి ఎవరైనా కూడా ఇంత పరిస్థితి వచ్చింది వాళ్ళకి. BRS party యొక్క అసలు ఇవాళ వాళ్ళకు వచ్చిన ఓట్లెన్ని, వాళ్ళకి వచ్చిన ఎమ్మెల్యేలు ఎన్ని, ఇంతకుముందు వచ్చిన ఎమ్మెల్యేలు ఎంత, ఎక్కడెక్కడ ప్రతి ఎమ్మెల్యే గురించి మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ కాన్స్టిట్యూన్సీలో ఏం జరిగింది, ఎట్లా ఓడిపోయింది, ఎట్లా గెలిచింది అనేది కూడా, స్టేట్కి వచ్చేసరికి కూడా ఏం విషయాలు ఉన్నాయి మెయిన్గా అనేది ఒక చిన్న మారుమూల పల్లెలో అసలు అక్కడ ఆ కార్యకర్త స్థాయి నుంచి మన మాజీ ముఖ్యమంత్రి, Telangana తొలి ముఖ్యమంత్రి KCR గారి దగ్గర వరకు ఒక BRS కార్యకర్త, BRS అభిమానిగా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ BRS తప్పుల్ని తీద్దాం, మన తప్పుల్ని మనం మాట్లాడదాం. BRS party అభిమానిగా, BRS party కార్యకర్తగా వేరేళ్ళని బి కౌంటర్ ఇద్దాం. ఫస్ట్ మనది మన విషయాలు మనకే ఎక్కువే తెలుసు అవతలోడు చెప్పే ముందు, ఈ యూట్యూబ్లోకి వచ్చి చెప్పేటోళ్ళ కంటే ముందు, వేరే పార్టీలో కంటే చెప్పేటోళ్ళ కంటే ముందు. ఓకే ఫ్రెండ్స్, సారీ బ్రదర్స్, ఏదన్నా టైం ఎక్కువ తీసుకుంటే. ఓకే, జై Telangana.